ఓకే, మీ పేరు ఏం పేరు సార్?
శశింగ్ స్వామి,
ఏ ఊరు సార్?
ముమ్మిడివరం నియోజకవర్గం.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
సూపరం కేక పిఠాపురం వంగగీత రావాలి.
ఓకే.
టీవీలో వస్తుందా?
ఇంకా ఈసారి ఇక్కడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారండి?
సునీల్ చలమలశెట్టి సునీల్ గెలాలి. 2 సార్లు ఓడిపోయాడు కాబట్టి 3 సార్లు సానుభూతి రావాలి, వస్తాడు.
ఓకే, సంక్షేమ పథకాలు ఏమన్నా అందాయండి?
ఓకే, అన్నీ లభ్యం ఉంది. ఓకే,
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారండి?
వైసీపీ
ఇంకా డెవలప్మెంట్స్ ఏమన్నా చేస్తే బాగుంటుంది అనిపిస్తుందా?
చేస్తారు, ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అదే రెగ్యులర్ ప్రాసెస్, అది జరుగుతూ ఉంటాయి. ఓకే, పిఠాపురం వంగగీత రావాలి. టీవీలో వచ్చిన చూడు.
ఓకే, thank you sir. మీ పేరు ఏం పేరు సార్?
చక్రం అండి.
ఏ ఊరు సార్?
ఏపుతుంది పెదపూడి మండలం.
ఓకే, జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి?
మాకైతే బాగా పడుతుంది మరి.
సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయండి?
అంతేనండి.
ఓకే, ఇంకా డెవలప్మెంట్స్ ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
డెవలప్మెంట్ అంటే ఏం లేదు, మా పథకాలు అయితే అంతేనండి, అన్నీ అంతేనండి. పరిపాలన అయితే బాగానే పడుతుంది మరి.
అండి. ఇంకా ఇప్పుడు ఈసారి వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీగా ఇక్కడైతే సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తున్నారు
మాకు రాజమండ్రి అండి, మాకు ఇక్కడ కాదు కదండి.
ఓకే
ఇక్కడ పెదపూడి మండలం అలా రాజమండ్రి దగ్గర పోతుందండి.
ఓకే. ఈ 5 ఏళ్ళ అభివృద్ధి కోసం కానీ ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అదే అదే ఏం చెప్పాలి,
అంటే ఇవి చేస్తే బాగుంటది, నచ్చినవి నచ్చనివి అటువంటివి ఏమైనా
మనం ఒకలే చెప్తే చేసేది ఏముంటుందండి.
అంటే మీ అభిప్రాయం చెప్పండి సార్.
పరిపాలన అయితే బాగానే ఉంటుంది, నా పథకాలన్నీ అంతేనండి.
మీ పేరు?
నా పేరు శివ.
మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించిందండి?
ప్రభుత్వం బాగానే ఉంది. ప్రభుత్వంలో మా అమ్మగారు పెన్షన్ టైంకి అది రావడం, అది ఇంటికి తీసుకొచ్చి వాలంటీర్లు అయ్యి ఇవ్వడం బాగానే చేస్తారు.
ఇంకా సంక్షేమ పథకాల వల్ల మీరు ఏమన్నా లబ్ధి చెందారండి?
అది చెందారు. అదే మా అమ్మగారికి ఇది 40 సంవత్సరాల్లోనికి 18,000 అయ్యి బాగానే వచ్చాయి.
పిల్లలకి అమ్మఒడి గట
మాకు పేరెంట్స్ పిల్లలు మాకు లేరు, మా అక్కల పిల్లలకు ఉన్నారు. అమ్మగారు అది బాగానే పడుతుంది.
పిల్లలందరికీ బాగానే పడుతుందండి. ఇప్పుడు ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారండి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫునే.
అవును, సునీల్ గారు
ఆయన వస్తారంటారా ఈసారి ఆయన?
ఆయన వస్తారు. మన సిటీ రెడ్డి గారు అయితే కన్ఫామ్గా వస్తారు.
అంటే ఇంకా జగన్ గారి పరిపాలన ఇంప్లిమెంట్ ఏమైనా చేయాలనుకుంటున్నారా? అంటే ఈ పథకం ఎలా చేస్తే బాగుంటది?
ఇంప్రూవ్మెంట్ అంటే అదే రోడ్లు ఒకటి, అది ఒకటే బ్యాడ్ కదా మనకి, అది ఒకటి ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే సరే.
రోడ్లు, యువతకి విద్యారంగం ఎలా ఉందనే?
విద్యారంగం బాగానే ఉంది కదా. స్కూళ్ళు అయ్యి నల్ల కదా ఇప్పుడు స్కూల్ బ్యాగ్లు ఇంకేటైతే డ్రెస్ బాగానే చేస్తారు.
ఇది వైద్య రంగం,
ప్రభుత్వం బాగుంది.
అంటే ఆరోగ్యశ్రీ గట్రా అన్ని.
ఆరోగ్యశ్రీ 108 ఎప్పటి నుంచో ఉండేది కదా, ఇవన్నీ బాగాలేదు. వైఎస్ఆర్ గారు ఉన్నప్పటి నుంచి 108 అవన్నీ బాగానే ఉన్నాయి. వాటి వల్ల మనం ఏదన్నా వైద్యం చేయించుకోలేకపోయినా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా సింపుల్గా చేయించుకోగలుగుతాం.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారండి?
ఈ ప్రభుత్వం కంటే జగన్ గారు వస్తేనే మంచిది. ఇంకా.
మీ ఓకే, thank you.
అన్నా మీ పేరు?
సాయి కుమార్, కాకినాడ.
ఎవరన్నా? జగన్ గారు 4 years సీఎంగా చేశారు కదన్నా, ఆయన సీఎంగా చేసిన మీరన్నా లబ్ధి పొందారన్నా?
చాలా పొందామండి. ఎందుకంటే ఇప్పుడు మనకి పెద్దోళ్ళకి పక్కన పెడితే చిన్నపిల్లలకి వాళ్ళకి స్కూల్స్ కానీ డెవలప్మెంట్ కానీ ఇంగ్లీష్ మీడియం పెట్టడం కానీ అదంతా కూడా చాలా బాగుందండి. అది పక్కన పెడితే మనకి ఎప్పుడైనా ఏదైనా ఒక బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ కావాలంటే ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగే ఉంది. ఇప్పుడు వాలంటీర్లు వచ్చి ప్రతి ఇంటికి మనకు కావాల్సినంతా కూడా వాళ్ళు ఇస్తున్నారు, ఎటువంటి ఛార్జెస్ కూడా తీసుకోకుండా. లంచాలు అన్నవి చాలా తగ్గినాయి, అలాగే నిజాయితీ అన్నది కూడా పెరిగిందండి. తప్పులు ఉంటాయి, చిన్న చిన్న డెవలప్మెంట్ అన్నది ఆ రోడ్లు అవి సరిగ్గా వేయకపోవడం అవన్నీ ఉన్నాయండి, కాదన్ను. అంటే ఇప్పుడు మనం పాజిటివ్స్ తీసుకుంటే చాలా మటుకి 90% అన్నది పాజిటివ్స్ ఉన్నాయి. నాకైతే డెవలప్మెంట్ బాగుందని అనిపించిందండి.
ఇప్పుడు ఎంపీగా కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్ గారు నుంచుంటున్నారన్న, ఆయన తెలుసన్నా మీకు?
<laughs> తెలుసండి.
ఆయన అలాగే 3 టైమ్స్ చేసి ఓడిపోయారన్న, ఇప్పుడు 4th time నుంచి ఉంటున్నారు. ఆయన ఇప్పుడు నెగ్గే అవకాశం ఉందన్న?
అంటే ఈ 90% నెగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే లాస్ట్ 3 టైమ్స్లో ఓడిపోయినప్పటికీ కూడా ఆయన నిలబడి పోటీ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం గెలిస్తే ఆయన చేసే ఉద్దేశం చేస్తారని నమ్మకంగా మేము అనుకుంటున్నామండి.
ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రభుత్వానికి మీరు ఏమన్నా చూసి ఇవ్వాలనుకుంటున్నారన్నా?
ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే సిస్టమ్ అయితే ఉందో అది ఇలాగే కొనసాగిస్తూ ఆంటర్ప్రీనర్షిప్స్ అన్నది ఎక్కువ డెవలప్ చేస్తే బాగుందండి. అంటే యూత్ ఎక్కువ జాబ్స్ మీద ప్రిఫర్ చేస్తున్నారు. అలా కాకుండా మనకి ఓన్ స్టార్టప్స్ కానీ ఓన్ బిజినెస్ కానీ పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ అవన్నీ డెవలప్ చేసి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అవన్నీ కూడా అందిస్తే ఎక్కువ ఆంటర్ప్రీనర్స్ అన్నది డెవలప్ అవుతారు. దానివల్ల మనకి జాబ్స్ అన్నవి కూడా ఎక్కువ క్రియేట్ అవుతుందండి. అది one of the best thing వాళ్ళు వచ్చి డెవలప్ చేస్తే బాగుందని మేము అనుకుంటున్నాం.
Thank you sir.
Please subscribe dot news.